ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక yogi atmakatha paramahamsa yogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాల్లో వాళ్ళ రమ అక్క భర్తని మార్చడానికి ఈయన చేసిన ప్రయత్నాన్ని నిన్న మనం తెలుసుకున్నాం. కాళికామాత మరి కరుణించిందా లేదా అన్నదని ఈ రోజు చూసుకుందాం. ఒక్కొక్కసారి అండి ఆ ప్రార్థనలు ఫలించడంలో ఆలస్యం అవ్వడం అనేది దేవుడు పెట్టే పరీక్ష మనకి. దానికోసం మనం వేచి ఉండాలి, కానీ మనం నిరాశ చెందకూడదు అనమాట. ఎందుకంటే ఇష్టాదేవతగా భక్తుడు ఏ రూపంలో కొలుస్తాడో ఆ రూపంలోనే దర్శనమిస్తాడు ఆ భగవంతుడు. అందువల్ల భక్తి తత్పరుడైన ఇప్పుడు ఒక క్రై క్రైస్తవుడే ఉన్నాడు, తను ఏం చేస్తాడు? యేసుని చూస్తాడు. అలాగే హిందువు కృష్ణుడినో కాళికాదేవునో చూస్తాడు కదా. ఒకవేళ అతని ఆరాధన నిరాకారుడి వైపు తిరిగితే విరాట్ జ్యోతినే తను చివరికి దర్శిస్తాడు కదా. అందువల్ల అనిష్టంగానే ఈయన కళ్ళు తెరిచి చూస్తారండి. మధ్యాహ్నం కాల నియమాన్ని అనుసరించి ఆ పూజారి ఏం చేస్తారంటే ఈయన చూసేటప్పటికి ఆలయ ద్వారాలు మూసేస్తున్నాడు. అక్కడ నేల మీద పరిచి ఉన్న రాయి మిట్ట మధ్యాహ్నం ఎండకండి మలమలా మాడిపోతుంది. ఈయన అక్కడికి వెళ్ళేటప్పుడు ఈయన అరికాళ్ళు మండిపోతున్నాయి. జగన్మాత అంటూ మౌనంగా ఆక్షేపణ తెలుపుతారు. నువ్వు ఇంతవరకు నాకు దర్శనమే ఇవ్వలేదు, ఇప్పుడు మూసిన తలుపుల వెనక దాక్కుని ఉన్నావు. ఈ రోజు నేను మా బావగారి తరపున నీకేమో ప్రత్యేకమైన ప్రార్థన చెయ్యాలని అనుకున్నాను అని మనసులో ఈయన చేసిన విన్నపానికి వెంటనే ఒక శ్రీకృతి స్వీ ఒక ఆ ఏంటంటే ఒక స్వీకృతి లభించింది. అదేంటంటే ఈయన బాధను మటుమాయం చేస్తున్న వెన్ను ఆయన వెన్ను వెంబడి పాదాల కింద ఆహ్లాదకరమైన చల్లని అల ఒకటి పాకి వచ్చిందండి. ఎంత అద్భుతమో చూడండి అసలు. ఆ తరువాత ఆలయ పరిమాణం బ్రహ్మాండంగా పెరిగిపోయి పరమహంస గారిని ఎంతో ఆశ్చర్యకితుని చేసేసిందంట. దాని విశాల ద్వారం మెల్లిగా తెరుచుకుని కాళికాదేవి శిలా విగ్రహాన్ని ఆవిష్కరించింది. క్రమంగా ఆ విగ్రహం సజీవ రూపంగా మారిపోయిందండి. చిరునవ్వు చిందిస్తూ ఆ తల్లి పలకరింపుగా తల ఊపింది. చెప్పవలని కాని ఆనందంతో పరమహంస గారికి పులకరింపజేసింది. కంటికి కనిపించని ఆ పిచికారితో లాగేసినట్టుగా ఈయన ఊపిరితిత్తులోంచి శ్వాస బయటికి వచ్చేసింది. ఈయన శరీరం జడప్రాయం కాకపోయినా అతి నిశ్చలమైపోయింది ఆ స్థితిలో. ఆ తరువాత ఈయన చైతన్యం ఆనంద తత్మయత్వంతో విస్తారమైంది. ఈయన ఎడంవైపు గంగా నది మీద అనేక మైళ్ళ దూరం స్పష్టంగా చూడగలిగారు. అంతేకాకుండా గుడి వెలుపల దక్షిణేశ్వర క్షేత్రం అంతా కళ్లకు కట్టింది. దూర భూముల్లో సంచరిస్తున్న జనాన్ని కూడా గమనిస్తారు. ఈయన ఊపిరి లేకుండా ఉన్నప్పటికీ కూడా ఈయన శరీరం చిత్రంగా ప్రశాంత స్థితిలో ఉండిపోయినప్పటికీ ఈయన చేతులు కాళ్ళు స్వేచ్ఛగా కదులుతాయండి. కొన్ని నిమిషాల సేపు కళ్ళు మూస్తూ తెరుస్తూ ప్రయోగం చేస్తారు. మూసినా తెరిచినా కూడా దక్షిణేశ్వర దృశ్యాన్ని యావత్తు స్పష్టంగా కనబడతా ఉంటుంది.
ఎందుకంటే వాస్తవానికి స్వప్నమైన నీటి బుడగల మాదిరిగా నిరాధారమైన ఈ భౌతిక ప్రపంచంలో చిక్కుకుపోయి దేవుడు భ్రష్టు సంతానంగా జీవించటం మానేసిన మానవుడు తన అనంత సామ్రాజ్యాన్ని మళ్ళీ పొందుతాడంట. సంకుచిత మూర్తిమత్వంలో కుదించుకుపోయిన మానవుడికి పలాయనమే శరణ్యమైనట్లయితే సర్వవ్యాపకత్వంలో పోల్చదగ్గ పలాయనం మరొకటి ఉండే అవకాశం ఉందా అని మనల్ని అడుగుతున్నారండి. ఆధ్యాత్మిక దృష్టి ఎక్స్రే కిరణాల మాదిరిగా అన్ని రకాల పదార్థాల్లోకి చొచ్చుకుపోతుందంట. ప్రతి చోట దివ్య నేత్రమే కేంద్రం, దానికి ఎక్కడా కూడా పరిధి అనేది ఉండదు. ఎండ మాడుతున్న ఈ ముంగిట్లో నుంచుని ఉండగా ఈయన ఒక విషయాన్ని కొత్తగా గ్రహించారంటండి. దక్షిణేశ్వరంలో ఈయన కలిగిన ఆ పవిత్ర అనుభవంలో అసాధారణంగా విస్తరిల్లిన వస్తువులల్లా ఆలయము, అమ్మవారి విగ్రహము. తక్కిన వాటిలో ప్రతి ఒక్కటి తెలుపు, నీలము, ఇంద్రధనుస్సులోని రంగులు గల స్నిగ్ధ కాంతి పరివేశంతో కూడి ఉన్నప్పటికీ వాటి మామూలు పరిమాణాల్లోనే అవి కనిపించాయంట. ఈయన శరీరం గాలిలో తేలిపోవటానికి సిద్ధంగా వాయు పదార్థంతో ఏర్పడినట్లు అనిపించిందంట. దివ్య దర్శనానికి వ్యాఘితం కలిగించకుండా కొన్ని అడుగులు వేశారు. గుడి గోడల వెనుక పవిత్రమైన మారేడు చెట్లు ముండ్ల కొమ్మల కింద కూర్చుని ఉన్న వాళ్ళ బావగారిని చటుక్కును చూస్తారండి. ఆయన, జగన్మాత, మా అక్కయ్య భర్తలో ఆధ్యాత్మికంగా పరివర్తన తీసుకువస్తావా నువ్వు అని ప్రార్థిస్తారు. నీ కోరిక నెరవేరుతుంది అని చివరికి ఆ సౌందర్య రూపిణి నోరు విప్పి మాట్లాడుతుంది. సతీష్ వైపు సంతోషంగా చూస్తారండి. నేల మీద కూర్చున్న చోటు నుంచి రోషంగా లేచి వస్తారండి వాళ్ళ బావగారు. ఓయ్ తెలివి తక్కువ నాయనా, కాళ్ళు మెలివేసుకుని కళ్ళు తేలవేసుకుని గంటలు గంటలు కూర్చున్నావు ఇక్కడ. నిన్ను గమనిస్తూ నేను అటు ఇటు తిరుగుతూనే ఉన్నాను. మన భోజనం ఎక్కడో, ఇప్పుడు గుడి మూసేశారు. గుడి అధికారికి నువ్వు మన సంగతి చెప్పలేదు కదా, మన భోజనాల ఏర్పాటుకి టైం చాలా మించిపోయింది అని అంటారండి. జగన్మాతే మన కడుపు నింపుతుంది అని అంటారు పరమహంస గారు. ఇదిగో ఇదే చెప్తున్నాను, ముందు ఏర్పాట్లు ఏమీ లేకుండా నీ జగన్మాత మనకి ఇక్కడ భోజనం పెడుతుందేమో నేను చూస్తా అంటూ అరుస్తారండి వాళ్ళ బావగారు. ఆయన ఆ మాటలు ఇంకా అన్నాడో లేదో వెంటనే గుడి పూజారి ఒక ఆయన వీళ్ళ ముంగిటికి అడ్డుపడి, బాబు అంటూ గంటల తరబడి మీరు ధ్యానం చేసుకుంటూ ఉన్నారు, మీ ముఖం ఎంతో ప్రశాంతంగా ప్రకాశిస్తూ ఉండటం నేను గమనిస్తూ వచ్చాను. ఈ రోజు పొద్దుట మీరు రావటం చూసి మీ అందరి భోజనానికి సమృద్ధంగా సరిపడే పదార్థాలు తీసి పక్కన పెట్టాలనే కోరిక నాకు కలిగింది. అందువలన ముందుగా అడగని వాళ్ళకి మేము అన్నం పెట్టడం మా ఆలయ నియమాలకి విరుద్ధమే అయినా మీ విషయంలో దానికి మినహాయింపు ఇచ్చానని ఆయన చెప్తారు. ఆయనకి ధన్యవాదాలు చెప్పి సతీష్ కళ్ళలోకి సూటిగా చూస్తారు పరమహంస గారు. ఆయన లోపలే పశ్చాత్తాపడుతూ కళ్ళు దించుకుని ఎంతో భావోద్రేకంతో సిగ్గుపడిపోతారండి. ఆ కాలంలో లేని మామిడి పళ్లతో సహా వీళ్ళకి మృష్టాన్న భోజన పదార్థాలు వండించినప్పుడు వాళ్ళ బావగారు ఆకలి అతి స్వల్పమే అని ఆయన గమనించారు.
కలకత్తాలో వీళ్ళు తిరుగు ప్రయాణంలో సతీష్ ముఖంలో బింకం సడలిపోయింది. అయితే సతీష్ చేసిన సవాలుకు జవాబు ఇవ్వడానికి అన్నట్లుగా ఆ గుడి పూజారి వెళ్ళి భోజనానికి రమ్మన్న క్షణం నుంచి మళ్ళీ ఒక మాట కూడా మాట్లాడలేదండి. ఆ మర్నాడు మధ్యాహ్నం వాళ్ళ అక్కయ్య గారి ఇంటికి వెళ్ళి కలుసుకున్నప్పుడు ఎంతో ఆప్యాయంగా వాళ్ళ అక్క పలకరిస్తుంది. ఒరే తమ్ముడు, ఎంత అద్భుతం జరిగిందిరా, నిన్న సాయంత్రం మా ఆయన నా ఎదుట పైకి ఏడ్చేశారు అని. మరి ఎందుకు ఏడ్చారు ఏంటి అన్నది నెక్స్ట్ క్లాస్లో తెలుసుకుందామండి. Thank you for watching.